నమైన విని కార్యములు ఎడల స్థిరమైన విని ఆలోచనలు నాయసయ్యా కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్థుతులర్పించేదా అన్ని వేళలా కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్థుతులర్పించేదా అన్ని వేళలా అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే ఘనమైన వీని నీ కార్యములు నాయడలా స్థిరమైన విని ఆలోచనలు నా ఏ సయ్యా ఏ తెగులు సమీపించనీయక ఏ కీడైనా దరిచే ఏ తెగులు సమీపించనీయక ఏ కీడైనా దరిచే పదలన్నీ తొలగే వరకు ఆత్మలో నెమ్మది కలిగే వరకు నా భారము మూసి బసటగా నిలిచి ఆదరించావు నా భారము మూసి బసటగా నిలిచి ఆదరించావు మహిమలు నీకే చెల్లించేదను జీవితాంతము ఘనమైనవి నీ కార్యములు నాయడలా స్థిరమైనవి నీ ఆలోచనలు నాయసయ్యా